ఒక మెగా జాబ్ మేళాని రాజమహేంద్రవరంలో ఏర్పాటు చేయాలని ఆలోచన చేశాం. ఇప్పటికే వికాస సంస్థ ఆధ్వర్యంలో, మన జిల్లాలో కాకినాడ కేంద్రంగా ఉన్న వికాస సంస్థ ఆధ్వర్యంలో ఇరవై ఐదు వేల మందికి రాష్ట్రంలో వివిధ చోట్ల ఈ క్యాంపులు నిర్వర్తించి ప్లేస్మెంట్లు ఇప్పించగలిగారు. ఇది ఒక గణనీయమైన కృషి. రెండేళ్లలోనే ఇరవై ఐదు వేల మందికి వారి సౌజన్యంలో, దీంట్లో ఎస్ఎల్సి దగ్గర నుంచి పోస్ట్ గ్రాడ్యుయేషన్ వరకు ఉన్న అనేక మంది అనేక రకాల జాబ్స్ని అనుసంధానం చేస్తూ చేశారు. ఎన్టీఆర్ ట్రస్ట్ సహకారంతో ట్రైనింగ్ ఇప్పించడం, అనేక కంపెనీలని ఒకే చోటకు చేర్చి వారికి ఎంత ప్లేస్మెంట్ ఉందో ఎక్స్ప్లెయిన్ చేసి ఇక్కడ క్యాంపస్ ఇంటర్వ్యూ లాగానే అక్కడికక్కడే జాబు ఇచ్చే కార్యక్రమం మనం చేయబోతున్నాం. దీనికి ఆర్ట్స్ కళాశాల వేదికగా ప్రధాన కేంద్రం, అలాగే దాదాపు పదిహేను వేల పైచిలుకు ఉద్యోగాలు వస్తారని ఒక అంచనాతో వారికి ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం. ఒక వంద సంస్థలు, ప్రముఖ సంస్థలు ఇక్కడికి వస్తూ ఉన్నాయి. ఈ లిస్టులన్నీ మీకు ఇస్తున్నాం. ఇప్పటికి డెబ్బై ఐదు సంస్థలు ముందుకు వచ్చాయి. దానిలో ఆరు వేల నూట యాభై ఆరు వేకెన్సీస్ ఉన్నాయని వాళ్ళు మాకు తెలియజేశారు. ఇవి కాక రాబోయే ఈ వారం రోజుల్లో మరికొన్ని ఇరవై ఐదు సంస్థల దాకా వస్తే ఒక వంద సంస్థలు ఒక ఎనిమిది వేలని టార్గెట్గా, వేకెన్సీస్ని టార్గెట్గా మనకి ఇక్కడికి రిక్రూట్మెంట్ కోసం వస్తూ ఉన్నారు. కనీసం మూడు నాలుగు వేల మందికి అక్కడికక్కడే సెలెక్ట్ చేసే అవకాశం ఉంది. అర్హత ప్రాతిపదికగా సెలెక్ట్ చేస్తారు. రికమెండేషన్లో లేకపోతే ఎవరు రూపాయి ఖర్చు పెట్టక్కర్ లేకుండా అర్హత ప్రాతిపదికగా వాళ్ళు సెలెక్ట్ చేస్తారు. ఇది ముఖ్యంగా మన నగరం, నగర పరిసరాలు, రూరల్ నియోజకవర్గాన్ని టార్గెట్గానే మేము పెట్టాం. సరే, ఎక్కడెక్కడి నుంచో వస్తారు, ఇతర ప్రాంతాల నుంచి కూడా వస్తారు. కానీ మెయిన్ టార్గెట్ మనం రాజమహేంద్రవరం రూరల్ నియోజకవర్గాల్ని, పక్కనున్న రాజానగరం నియోజకవర్గాలను కూడా మనం టార్గెట్లో పెట్టుకుని ముందుకెళ్తే ఎక్కడి నుంచైనా రానివ్వండి, ఎవరిని మనం వద్దనేది లేదు. కానీ జిల్లా నుంచి ఇతర జిల్లా నుంచి కూడా వస్తారు. వారికి గవర్నమెంట్ ఆర్ట్స్ కాలేజీ ఒక క్యాంపస్ గాను, ఎస్కేవిటి డిగ్రీ కాలేజీలో ఒక క్యాంపస్ గాను చేయబోతా ఉన్నాం. ఎందుకంటే ఒకే చోట అన్ని రూములు అందుబాటులో ఉండవు కనుక ఆ వచ్చిన వాళ్ళకి మధ్యాహ్నం భోజనం ఏర్పాట్లు కూడా ఉచితంగా మేము చేస్తాం. ఈ అదేవిధంగా అకామిడేషన్, ట్రాన్స్పోర్టేషన్, వారికి రెండు రోజులు కూడా పూర్తిగా అల్పాహారం, డిన్నరు, లంచ్ అన్నీ కూడా ఏర్పాట్లు చేయిస్తూ ఉన్నాం. దీన్ని సద్వినియోగం చేసుకుని అందరినీ కోరుతూ ఉన్నాం. పన్నెండు, పదమూడు, పద్నాలుగు డిసెంబర్ ఉదయం ఎనిమిది గంటల నుంచి ఆర్ట్స్ కాలేజీ ప్రాంగణంలో వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చే కార్యక్రమం కూడా చేయబోతూ ఉన్నారు.
దీనికి ఎన్టీఆర్ ట్రస్ట్ తరఫున సిబ్బంది వస్తూ ఉన్నారు అక్కడ ట్రైనింగ్ ప్రోగ్రాం నుంచి. అదేవిధంగా ఆర్ట్స్ కాలేజీ అధ్యాపకులు కూడా దీన్ని సహకరించబోతూ ఉన్నారు. నన్నయ్య విశ్వవిద్యాలయం కూడా దీంట్లో పార్టిసిపేట్ చేస్తుంది. నన్నయ్య విశ్వవిద్యాలయం సిబ్బంది కూడా వీరికి ట్రైనింగ్ ఎలా ఫేస్ చేయాలో అన్నీ కూడా ట్రైనింగ్ ఇచ్చే అవకాశం పన్నెండు, పదమూడు, పద్నాలుగు మూడు రోజులు కూడా ఇక్కడే జరుగుతాయి. పదహారు, పదిహేడో తారీఖుల్లో ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తారు. ఎవరెవరికి ఎక్కడెక్కడ ఏ ఏ ముందు అప్లికేషన్లన్నీ ఈ రోజు నుంచి అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. అప్లికేషన్ ఫారాలు కూడా ఉచితంగానే ఇస్తాం. అప్లికేషన్ ఫారాలు కూడా ఉచితంగా ఇస్తారు. W W W dot Vikasa jobs dot com దాంట్లో డౌన్లోడ్ చేసుకోవచ్చు అప్లికేషన్. అవన్నీ వికాస ద్వారా సేకరించి వాటిని స్క్రూటినీ చేసి ఏ ఏ జాబ్స్కి ఎవరెవరు వెళ్ళాలో వారి అర్హతలను బట్టి ముందుగానే ప్రిపరేషన్ చేసేస్తారు. ఎక్కడ కూడా కన్ఫ్యూజన్ లేకుండా ముందుగానే కన్ఫ్యూజ్ చేసి ఏ ఏ జాబ్స్కి వెళ్ళాలో దానికి పంపించే ఏర్పాట్లు కూడా మనం చేస్తూ ఉన్నాం. నేను అందరినీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, దీనిలో అందరూ పార్టిసిపేట్ చేయండి. స్పాన్సర్స్గా రమ్మని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఎవరైనా సంస్థలు, వ్యక్తులు, ఇప్పుడు జై గెయిల్, ఓఎన్జీసీ, పేపర్ మిల్ లాంటి సంస్థలు, ఎందుకంటే నిరుద్యోగులకి ఇంత భారీ ఎత్తున బహుశా ఆంధ్రప్రదేశ్లో భారీ ఎత్తున జరగబోతున్న మేళా ఇది. మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు కూడా మొన్న క్యాంప్ ఇక్కడికి వచ్చినప్పుడు చెప్పాం, మంచి కార్యక్రమం చేయండి, తప్పకుండా దాన్ని ఏ సహకారం కావాలో కలెక్టర్ గారు కూడా చెప్పారు. దీని ప్రకారం మొత్తం కూడా స్పాన్సర్స్ కూడా రమ్మంటున్నాం. ఛాంబర్ ఆఫ్ కామర్స్ కానీ, బ్యాంకులు కానీ, కాలేజీలు కానీ వాళ్ళ పిల్లలంతా వస్తున్నారు. రేపు జాబ్ రిక్రూట్మెంట్లో వాళ్ళు కూడా వస్తారు. గ్రాడ్యుయేషను, ఇంటర్మీడియట్ నుంచి ఎస్ఎల్సీ నుంచి వస్తారు కనుక వాళ్ళందరినీ కూడా స్పాన్సర్షిప్లుగా రమ్మని కోరుతా ఉన్నాం. మీరు ఏదో ఒకటి మీరే అడాప్ట్ చేసుకొని చేయమంటున్నాం. ఏదో ఒక కార్యక్రమం మీరు చేయమని వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నాం. నగదు రూపేణా అక్కర్లా, మీరంతా మీరు ఏదో ఒక భోజనాలు పెడతారా, వాళ్ళకి ఏదైనా టిఫిన్ స్నాక్స్ ఇస్తారా, ఎందుకంటే రెండు రోజులు తల్లిదండ్రులు కూడా వస్తారు, పిల్లలతో పాటు తల్లిదండ్రులు వస్తారు, భారీగా కార్యక్రమం అవుతుంది. అందుకని ఈ ఈ జాబ్స్ని దీన్ని ఉపయోగించి మీరు కూడా దయచేసి మీడియా రోల్ ప్రధానం. ఎక్కువ మందికి మీ బిడ్డలు మీరు రోజు వస్తారు, మా దగ్గరకు వస్తారు, మా చేతుల్లో ఏముండదు, మా పిల్లలు చదువుకున్నారు, ఇంజనీరింగ్ చేశారు, లేకపోతే ఫార్మసిస్ట్ అయ్యారు, జాబ్స్ లేవని మమ్మల్ని అడుగుతున్నారు. ఇది ఒక అవకాశం, రాజమహేంద్రవరానికి వస్తున్న ఒక అవకాశం. దీన్ని అందరూ సద్వినియోగం చేసుకోమని, దానికి మీడియా సహకారం ముఖ్యంగా అవసరం. దానికి తగిన ప్రాచుర్యం కల్పించేలాగా, నేను వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకునేలాగా చేయాల్సిన అవసరం ఉంది. అందువల్ల ఇది ఒక ఈ మెగా ఈవెంట్ని సక్సెస్ చేయడంలో ఒక పార్టీ అక్కడ మా పార్టీ అనే కాదు, ఇది ముందే చెబుతున్నాం, ఇది రాజకీయాలకు అతీతంగానే మేము చేస్తాం.
మాకు వాలంటరీగా మా మా పార్టీ తరఫున మేమంతా పనిచేస్తున్నాం, కానీ ఇది రాజకీయాలకి అతీతంగానే రిక్రూట్మెంట్ కానీ సహకారంగానే ఉంటుంది.
ఇప్పటికీ రెండు వేల పదమూడు పద్నాలుగు సంవత్సరం నుంచి మేము కార్యక్రమాలు ప్రారంభించి ఇప్పటిదాకా ఇరవై నాలుగు వేల ఐదు వందల పదిహేడు ఉద్యోగాలు ఇవ్వచ్చాం. ఈ నాలుగైదు రోజుల్లో కూడా ఇరవై ఐదు వేలు కంప్లీట్గా వస్తాయి. దాంట్లో మనం అన్ని సెక్టర్లకి I T sector, I T enabled sector, technical, construction, pharma, health care, banking, marketing, data management, security, transport, retail industry కలిపి అన్ని రంగాల్లోనూ మేము ఉద్యోగాలు ఇచ్చాం. ఈ ప్రధానంగా ఒక పద్నాలుగు జాబ్ మేళాలు ఇప్పటిదాకా కండక్ట్ చేసాం. దీంట్లో దాదాపుగా పన్నెండు జాబ్ మేళాలు ఈ జిల్లాలో కండక్ట్ చేసాం. ఇది పదిహేనో jobmela గౌరవ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. దీంట్లో బీటెక్కి సంబంధించి పదహారు వందల యాభై వేకెన్సీలు, పోస్ట్ గ్రాడ్యుయేషన్కి సంబంధించి ఏడు వందల పది వేకెన్సీలు, డిగ్రీ బీఏ, బీఎస్సీ, బీఏ ఇలాంటి వాళ్ళందరికీ కూడా ఇరవై ఎనిమిది వందల వేకెన్సీలు, డిప్లొమా చేసిన వాళ్ళందరికీ తొమ్మిది వందల వేకెన్సీలు, ఇంటర్ వాళ్ళకి ఏడు వందల వేకెన్సీలు, టెన్త్ క్లాస్ పాస్ అయిన వాళ్ళకి దాదాపుగా పద్నాలుగు వందల వేకెన్సీలు. ఇంకా ఈ నెంబరు ఇంకా పెరిగే అవకాశం ఉంది. ఇంకొక ఇరవై ఐదు కంపెనీల దాకా కన్ఫర్మేషన్ రావాల్సి ఉంది. అది మనం ఈ పద్నాలుగో తారీఖు ప్రాంతంలో అది కన్ఫర్మ్ చేసేయగలుగుతాం. ఇంకొక గొప్ప మార్పు మనం తీసుకొచ్చింది ఏంటంటే, ఇదివరకు జాబ్ మేళాలు ఎక్కడ నిర్వహించినా కూడా గత సంవత్సరాల్లో ఆ రోజు ఆఫర్ లెటర్స్ ఇవ్వడం అనే సాంప్రదాయం లేదు. కానీ వికాస జాబ్ మేళాలు స్టార్ట్ చేశాక at the end of the job mela మేము ఎంతమందికి వీలైతే అంతమందికి ఆ రోజే స్పాట్ ఆఫర్ లెటర్స్ డిస్ట్రిబ్యూట్ చేయడం స్టార్ట్ చేసాం. ఇప్పటిదాకా మనం ఇచ్చిన వేకెన్సీలన్నీ స్పాట్ ఆఫర్స్లోనే వచ్చినవి. ఈ రోజు కూడా అంటే రేపు పదహారు పదిహేడవ తారీఖుల్లో జరిగే ఈ జాబ్ మేళాలో పదిహేడవ తారీఖుని కనీసం నాలుగు వేల మందికి స్పాట్ ఆఫర్స్ డిస్ట్రిబ్యూట్ చేయాలని చెప్పి ఒక లక్ష్యంగా పెట్టుకున్నాం. ఇది తప్పనిసరిగా అచీవ్ చేస్తామని మేము ఆశిస్తున్నాం. ఇంకొక విషయం ఏంటంటే, ఈ జాబ్ మేళాలో పాల్గొనే వాళ్ళందరికీ కూడా చాలామంది వితౌట్ ప్రిపరేషన్ వాళ్ళు జాబ్ మేళాకు రావటం మూలాని అవకాశాలన్నీ సద్వినియోగం చేసుకోలేని పరిస్థితి కూడా కనపడతా ఉంది. దాని మీద గౌరవ ఎమ్మెల్యే గారు, జిల్లా కలెక్టర్ గారు కూడా స సజెస్ట్ చేసింది ఏంటంటే, కేవలం వాళ్ళకి డైరెక్ట్గా జాబ్ మేళాకి ఎక్స్పోజ్ చేయకుండా ఒక ప్రిపరేటరీ ట్రైనింగ్ ప్రోగ్రామ్ కూడా ఆఫర్ చేస్తే బాగుంటుందని ఒక ఆలోచన చెప్పారు. దాని మీద అన్ని జాబ్ మేళాల్లోనూ కూడా మేము ప్రిపరేటరీ ట్రైనింగ్ ఈ సంవత్సరం చేస్తూ వచ్చాం. దాంట్లో భాగంగానే ఆర్ట్స్ కాలేజీలో పన్నెండవ తారీఖుని, పదమూడవ తారీఖుని, పద్నాలుగో తారీఖుని ప్రిపరేటరీ ట్రైనింగ్ క్యాంప్స్ కండక్ట్ చేస్తున్నాం. దీంట్లో ఎవరైనా పాల్గొవచ్చు. అప్లికేషన్ పెట్టుకున్న వాళ్ళంతా కూడా దీంట్లో పార్టిసిపేట్ చేయొచ్చు. గౌరవ ఎమ్మెల్యే గారు ఇందాక చెప్పినట్టుగా మనకి దీనికి ఫ్యాకల్టీ హైదరాబాద్ నుంచి కొన్ని కంపెనీల నుంచి కూడా తీసుకొస్తున్నాం. అట్లాగే నన్నయ్య యూనివర్సిటీ, ఆర్ట్స్ కాలేజీ, తర్వాత లోకల్గా ఉన్న సీనియర్ ఫ్యాకల్టీ మెంబర్స్ని అందరినీ కూడా ఇన్వాల్వ్ చేసి ముఖ్యంగా ఇంటర్వ్యూ ఎలా ఫేస్ చేయాలి, ఇంటర్వ్యూలో ఉన్న మొడాలిటీస్ ఏముంటాయి, చాలా ముఖ్యంగా చాలామంది కమ్యూనికేషన్ స్కిల్స్లో ఇబ్బంది పడుతున్నారు. కొద్దిగా కమ్యూనికేషన్ స్కిల్స్లో మెళకువలు చెప్పడం, ఆ తర్వాత గ్రూప్ డిస్కషన్ అన్నది ఒక కంపల్సరీ పార్ట్. అన్ని కంపెనీలు రిక్రూట్మెంట్ ప్రాసెస్లో గ్రూప్ డిస్కషన్ అన్నది ఒక ప్రధాన అంశం. మన పిల్లలు అక్కడ తడబడటం ఎక్కువగా కనపడుతుంది కాబట్టి ఈ గ్రూప్ డిస్కషన్లో కూడా కొంత ఎక్సర్సైజ్ చేయించి ఇంటర్వ్యూకి వీళ్ళనందరినీ సన్నద్ధం చేయడం, వాళ్ళ యాటిట్యూడ్ బిల్డ్ చేయడం అన్నది ప్రిపరేటరీ ట్రైనింగ్ క్యాంప్స్ యొక్క లక్ష్యం. ఈ ఈ మెగా జాబ్ మేళాకి మేము ఇరవై ఐదు వేల ఉద్యోగాల సంఖ్యని ఖచ్చితంగా దాటుతాం. దాదాపుగా ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వేలు రీచ్ అవుతామని అనుకుంటున్నాం. వచ్చే మార్చి నాటికి మేము యాక్చువల్గా ముప్పై వేల లక్ష్యంతో పనిచేస్తున్నాం. ఇప్పటికే ఆ లక్ష్యం దగ్గరకు వచ్చాం కాబట్టి కలెక్టర్ గారు యాభై వేల లక్ష్యంగా పనిచేయమని చెప్పారు. వచ్చే రోజుల్లో కూడా ఇంకా బాగా ఇంప్రూవ్ చేయడానికి ప్రయత్నం చేస్తాం.
ప్రెస్ మిత్రులందరికీ కూడా ఏంటంటే మనం లాస్ట్ టూ త్రీ ఇయర్స్లో కూడా ఇంత పెద్ద jobmela జరగలేదు ఎవరి దగ్గర. It's very good opportunity.
వెనక మాట్లాడద్దండి ప్లీజ్.
ఏదైతే ఉందో అందరూ కూడా ఎంప్లాయిడ్గా ఉండి చిన్న చిన్న ఉద్యోగాలు చేసి ఇబ్బంది పడుతున్నారు. అందరికీ కూడా ఇన్ఫార్మ్ చేసే పద్ధతిలో కూడా అడ్వర్టైజ్మెంట్ దాని క్యాంపెయిన్ కూడా కార్పొరేషన్ కూడా ముందు తీసుకెళ్తుంది. ఒక రిక్వెస్ట్ అంటే ఇప్పుడు మన సెంట్రల్ పేజెస్ ఉంటాయి కదా, టెన్ డేస్ కూడా ఇంటర్వ్యూస్ని ఎలా ఫేస్ చేయాలి, కొన్ని ఎగ్జామ్స్ దానికి సంబంధించి స్క్రీనింగ్ ఎలా ఉంది, దాని మీద కొంచెం మీ సైడ్ నుంచి కనుక కొంచెం ఇన్ఫర్మేషన్ ప్రెస్లో కనుక ఇస్తుంటే ఇంటర్వ్యూ గురించి కానీ గ్రూప్ డిస్కషన్ గురించి కానీ కొంచెం కాన్సన్ట్రేటెడ్గా ఇద్దాం. మనం జనరలీ ఎవ్రీ సాటర్డే సండే ఇచ్చే ప్రోగ్రామ్స్ కాకుండా ఈ టెన్ డేస్ వరకు కూడా ఇలా చేసుకుంటే వాళ్ళకి ఇంకా అవగాహన ఉంటుంది. ఇప్పుడు ఏదైతే ఇంజనీరింగ్కి చదువుకున్న వాళ్ళకి, డిగ్రీ చదువుకున్న వాళ్ళకి, ఇంటర్ చదువుకున్న వాళ్ళకి అని చెప్పిన దానికి, సో ఇప్పుడు ఇప్పుడు just I was just checking out, చాలా కూడా హాస్పిటాలిటీ సెక్టర్ నుంచి వస్తున్నారు, సాఫ్ట్వేర్ కంపెనీస్ నుంచి వస్తున్నారు. వాళ్ళు మేజర్ ఒకవేళ ఇంటర్వ్యూకి వెళ్తే ఈ స్పెక్ట్రంలో ఏ క్వశ్చన్స్ అడగొచ్చు, దాని గురించి ప్రిపరేటరీ మోడ్లో కనుక మనం కూడా కొంచెం మనకున్న వాళ్ళకి చేస్తే ఎంప్లాయ్మెంట్ జనరేషన్ కొంచెం బాగుంటుంది. ఇలాంటి ఇనిషియేటివ్స్కి ఊర్లో ఉన్న పెద్దల వాళ్ళందరూ కూడా సహకరించడం మాకు చాలా ఆనందకరంగా ఉంది ఏదైతే ఉందో. కానీ ఇది ఒకసారే కాకుండా కంటిన్యూస్గా కూడా వికాస కాకినాడ ఒక దాంట్లోనే కాకుండా రాజమండ్రిలో కూడా పెడుతూ ముందుకు తీసుకెళ్లాలని కూడా కోరుకుంటున్నాను. సార్, ఈ ఏడు వేలు జాబ్లు ఇస్తామని వాళ్ళు వస్తున్నారు. If they are interested they will go and join. ఇప్పుడు ఒక్క చోటన ఎక్కడికి వెళ్ళి అప్లై చేస్తారు, ఒక దగ్గర ఒక అరవై ఏడు డెబ్బై కంపెనీలు వస్తే ఇది ఒక ఎవెన్యూ కింద చూసుకోవాలి. ఒకవేళ నచ్చలేదు అనుకున్నారు కూడా choice is with the student or that person.
Okay.
చాలా మంచి అవకాశం ఇది. ఎవరైతే రోజు డిగ్రీలు చదివి ఏదో ఉద్యోగం ఇవ్వండి అని మా దగ్గరికి వస్తున్నారో వాళ్ళందరికీ ఇది ఒక సువర్ణ అవకాశం. ఎందుకంటే ఒక్క మారుగా అన్ని కంపెనీలు ఒక చోటకి వచ్చి అప్లికేషన్ పెట్టుకోవడం, ఉద్యోగాలకి వేరు వేరు ప్రాంతాలకు వెళ్తే వాళ్ళు టీఏ డిఏలు ఇవ్వనని చెప్పడం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి ప్రజెంట్ సిచ్యువేషన్లో. ఆ పరిస్థితుల్లో నిరుద్యోగుల కోసం ఒక సువర్ణ అవకాశం వాళ్ళకి భోజన వసతి చౌదరి గారు ఏర్పాటు చేస్తున్నారు. అలాగే వాళ్ళకి టీఏ డిఏలు కూడా అవసరం లేకుండా మీ చెంతకు ఈ ప్రాంతంలో, చుట్టూరు ప్రాంతంలో ఈ జిల్లా వాసులుగా ఉన్నటువంటి అందరికీ కూడా మీ చెంతకు ఉద్యోగాలనే భావంతో కలిగేటట్టుగా ఇక్కడ ఏర్పాటు చేయడం అనేది చాలా సదవకాశం. ఒకప్పుడు మేము ఉద్యోగాల కోసం ఎక్కడెక్కడికో ఇంటర్వ్యూకి వెళ్ళేవాళ్ళం. ఈవేళ చదువుకునే విద్యార్థుల కోసం ఇంత మంచిది ఈ కార్యక్రమం చేపట్టడం అంటే చాలా గొప్ప కార్యక్రమాన్ని నేను భావిస్తాను. అలాగే చంద్రబాబు నాయుడు గారు అందరికీ ఏదో విధంగా ఉద్యోగం కల్పించాలనే భావంతో ఉన్నారు. అందులో భాగమే బుచ్చయ్య చౌదరి గారు ఏర్పాటు చేస్తున్నటువంటి ఈ కార్యక్రమం. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు అందరికీ ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పారు. ఈవేళ ఆ ప్రయత్నంలోనే ఉన్నారు ఆయన. ఏదో ప్రత్యేక హోదా రాకపోతే పరిశ్రమలు రావు, పరిశ్రమలు రాకపోతే ఉద్యోగాలు రావు అని ఎవరెవరో ఏదో మాటలు చెప్తున్నారు. కానీ ఈవేళ పరిశ్రమలు వస్తున్నాయి. భారత పరిశ్రమల సమాఖ్య సర్వే జరిపితే ఎన తొంభై ఎనిమిది పాయింట్ ఏడు ఎనిమిది శాతం మార్కులు శాతంతో రాజ మన ఆంధ్రప్రదేశ్ మొదటి స్థానంలో నిలబడింది అంటే అది చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి డెవలప్మెంట్. ఆ డెవలప్మెంట్ వల్లనే ఈవేళ పరిశ్రమలు వస్తున్నాయి. ప్రత్యేక హోదా లేకపోతే రాదు అనేది కాదు, పరిశ్రమలు వస్తున్నాయి. ఆ భాగంగానే ఉద్యోగాలు వస్తున్నాయి. ఆ భాగంలోనే ఈవేళ బుచ్చయ్య చౌదరి గారు ఏర్పాటు చేసినటువంటి ఇది మహోన్నతమైనటువంటి ఈ కార్యక్రమం ద్వారా ఆరు వేల మంది కంటే ఉద్యోగ ఏదో హైదరాబాద్లో ఉద్యోగం వస్తే వెనక్కి వెళ్ళిపోమంటారు అని అంటే హైదరాబాద్ వాడికి మన రా మన ఏరియాలో వస్తే మనం వెనక్కి వెళ్ళిపోమని చెప్పే పరిస్థితి కాదు. కాబట్టి ఎక్కడైనా ఇది ఇందాక కమిషనర్ గారు చెప్పారు, వాళ్ళు జాయిన్ అవ్వాలా వద్దా, ఆ ఆ యొక్క శాలరీ ఇష్టమా కాదా, ఆ ఇచ్చే శాలరీ ఆ ప్రాంతంలో వర్కౌట్ అవుద్దా లేదా అన్నది ఆ స్టూడెంట్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది. అంతే తప్ప మేము ఎవరు ఇంపోజ్ చేయరు, నువ్వు ఆ ఉద్యోగానికి వెళ్ళు, చచ్చినట్టు చెయ్యి అని చెప్పి ఉంది, ఎవరిష్టం వాళ్ళది. కాబట్టి ఇది మంచి సదవకాశం ఏర్పాటు చేసింది బుచ్చయ్య చౌదరి గారు చేస్తున్నది. అలాగే ఈ వికాస ద్వారా నేను ఎస్కేవిటి కాలేజీలో మొత్తం మూడు ఆటలు పాల్గొన్నాను. అక్కడే దేనికి దానికి ఇంజనీరింగ్ పాస్ అయిన వాళ్ళు, ఐటీఐ పాస్ అయిన వాళ్ళు, degree at least tenth class అయిన వాళ్ళు, అలాగే ఆ ప్యూన్ ఉద్యోగాలకు కూడా పెట్టుకున్నారు. చాలామంది కూడా ఇచ్చారు. కొన్ని పత్రాలు మా చేతులతోటే మనం ఉద్యోగానికి ఇంటర్వ్యూకి వెళ్తే ఎప్పటికో వస్తుంది ఆర్డర్, వస్తుందా లేదా అని మనం ఎదురు చూడడం, ఒక్కోసారి రాకపోతే నిరుత్సాహపడడం. అది లేకుండా ఆ రోజుకి ఆ రోజే టీఏ టీఏలు అవసరం లేదు, అపాయింట్మెంట్ ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూసే అవకాశం లేదు. ఖచ్చితంగా సెలెక్ట్ అయిన వాళ్ళు మాత్రం ఆ రోజుకి ఆ రోజే అపాయింట్మెంట్ ఆర్డర్ ఇవ్వడం అనేది కూడా ఈ విద్యార్థులకు చాలా మంచి అవకా అది అవకాశం ఇది. కాబట్టి ఇది మంచి కార్యక్రమం తలపెట్టినటువంటి బుచ్చయ్య చౌదరి అభినందనీయులు. ఇది ఎవరు ఏమనుకున్నా మంచి కార్యక్రమం ఇది. కాబట్టి ఇది సక్సెస్ అవుతుంది, అవ్వాలని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను.
నుంచి కూడా చౌదరి గారితో మాట్లాడి ఏం సహకారం అందించాలనుకుంటే అక్కడ పరిస్థితులను బట్టి ఆ విధంగా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
పాదయాత్ర సందర్భంగా ఒక స్లోగన్ కార్యకర్తల నుంచి వచ్చింది, బాబు వస్తే జాబ్ వస్తుందని సంగతి. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు అఖండమైన మెజార్టీతో తెలుగు ప్రజల ఆశీర్వాదాలతో రాష్ట్ర ముఖ్యమంత్రి అయ్యారు. అహర్నిశలు కష్టపడుతున్నారు. దేశ దేశాలకు కూడా కాళ్ళకు బలపం బలపం కట్టుకుని ప్రాజెక్టులు ఇక్కడ తీసుకురావడం కోసం చాలా కృషి చేస్తున్నారు. ఈ మధ్యగా ఈ మధ్యనే కొంతమంది ప్రతిపక్షాలు బాబు వచ్చాడు జాబ్ వేయడని చెప్పేసి ఎక్సెక్కాలు చేయడం మొదలుపెట్టారు. అవి ఒక్కొక్కటి ఒక్కొక్కటి కూడా ఫలించే సూచనలు వస్తున్నాయి, ఫలిస్తున్నాయి కూడా. దానిలో భాగంగా ఈ జాబ్ మేళాలు అనేవి పెట్టడం చాలా చోట్ల మొన్న మధ్యని పెద్దాపురంలో మన రాజప్ప గారు కూడా ఓ jobmela ఒకటి కండక్ట్ చేయించారు అక్కడ పెద్దాపురంలో. ఈరోజు ఇక్కడ చాలా మంచి కార్యక్రమం రాజమండ్రి రాజమండ్రి పరిసర ప్రాంతాలు, రాజమండ్రి సిటీ రూరలే కాకుండా పక్క చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళందరికీ కూడా, నిరుద్యోగులందరికీ కూడా చాలా సువర్ణ అవకాశం ఇది. ముఖ్యంగా ఇప్పుడు దీంట్లో కాన్సెప్ట్ కూడా బాగా నచ్చింది ఏంటంటే, ఇక్కడ డైరెక్ట్గా ఇంటర్వ్యూస్కి వెళ్ళి వాళ్ళు ఏదో మాట వాడికి సరిగ్గా సరైన శిక్షణ లేకుండా ఇంటర్వ్యూకి వెళ్ళ వెళ్ళి వాళ్ళు ఏదో మీ కర్మ మీరు అన్నట్టుగా కాకుండా ముందు దానికి సరైన ప్రిపరేటరీగా వాళ్ళని క్లాసెస్ కూడా కండక్ట్ చేయించడం, అందులోని నిష్ణాతులు తోటి అటు చేయడం అనేది చాలా మంచిది. ఆర్ట్స్ కాలేజీ స్టాఫ్తో కానీ లేకపోతే మిగతా చోట్ల నుంచి కానీ వచ్చి వాళ్ళు చేయడం అనేది కూడా చాలా మంచి కార్యక్రమం. అంటే ఈ కార్యక్రమాలు ఎంత శ్రద్ధగా చేస్తున్నారో, ఎంత దీన్ని పర్పస్ఫుల్గా అవ్వాలని చేస్తారనే దానికి ఉదాహరణ ఇది. దీనికి బుచ్చయ్య చౌదరి గారు తీసుకుంటున్న ఇంట్రెస్ట్కి నిజంగా హ్యాట్స్ ఆఫ్ టు హిమ్. ఇది సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకున్న ఎన్టీఆర్ ట్రస్ట్ చేపట్టే ఎన్నో కార్యక్రమాల్లో భాగంగా ఈ jobmela ఎన్టీఆర్ ట్రస్ట్, బుచ్చయ్య చౌదరి గారు, అదేవిధంగా వికాస వీళ్ళ సంయుక్త ఆధ్వర్యంలో చేస్తున్న దీనికి అందరూ కూడా మేమందరం కూడా పార్టీ పరంగా కూడా మేమందరం కూడా మా మాకు చేతనైనంతలో మేము కూడా దీన్ని సహాయ సహకారాలు అందజేసి మేము వెనుదన్నుగా నిలుస్తామని చెప్పేసి పార్టీ పరంగా మేము కూడా మాటిస్తున్నాం.
ఉద్యోగాలకి రేపు పదహారు పదిహేడో తారీఖు డిసెంబర్లో ప్రతి ఇంట్లో కూడా ఒకళ్ళో ఇద్దరు కంపల్సరీగా ఎంప్లాయ్మెంట్ అవసరం ఉన్నటువంటి అవసరం ఉంది. ఎంచేతంటే దీనికి కారణం అందరూ కూడా ప్రతి వాళ్ళు చదువుకుంటున్నారు. వాళ్ళు కింద స్థాయిలో ఉన్నా పెద్ద స్థాయిలో మధ్య తరగతిలో ఉన్నా కూడా ప్రతి వాళ్ళు ఇది చదువు అనేది చాలా ముఖ్యం అని అందరూ చదువుకుంటున్నారు. కనుక ఈ jobmela అనేది చాలా కంపల్సరీగా జాబ్ కావాలి. జాబ్ అనేది నీడ్ అంటే పదివేల పదిహేను వేల ఇరవై వేల కాదు, ఎట్టి పరిస్థితుల్లో జాబ్ అనేది కావాలి. ఉద్యోగం అనేది ఉంటే ఒక భద్రత ఉండాలి అనే ఉద్దేశంతో ప్రతి వాళ్ళు కూడా ఎక్కువగా ఈ నీడ్ ఉంది. ఇలాంటి నీడ్ ఉన్న పరిస్థితుల్లో మన శాసనసభ్యులు గో gorentla buchhayya chowdari గారు ఇవాళ ఆరు వేల మందికి ఉద్యోగాలు కల్పించడానికి రాజమండ్రిని కేంద్రంగా పెట్టి రాజమండ్రి ప్లస్ రూరల్లో ఉన్న ఉన్నటువంటి అందరికీ కూడా నిరుద్యోగులందరికీ కూడా చాలామందికి ఈ ఉద్యోగాలు తీసుకురావడం అనేది చాలా మంచి ప శుభపరిణామం. వారికి మా అండదండలుగా ఉండి ఈ జాబ్ మేళాని ఎట్టి పరిస్థితుల్లో మన రాజమండ్రిలో ఉన్నటువంటి ఈ ఉద్యోగస్తులందరికీ కూడా మేము కూడా వారికి సహాయ సహకారాలు అందిస్తామని కోరుకుంటున్నాం.
మంచి ఆలోచన మన ఎమ్మెల్యే గారికి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నిరుద్యోగ సమస్య ఎక్కువగా ఉంది. అలాగే మన రాష్ట్రం విడిపోయిన సందర్భంలో మన ముఖ్యమంత్రి గారు కూడా యువత కోసం ఎక్కువగా ఆయన కృషి చేస్తున్నారు. అలాగే యువతని ముందుకు నడిపించాలనే ఉద్దేశంతో పారిశ్రామికంగాను ఆర్థికంగాను ముందుకు నడిపిస్తూ రా రాష్ట్రాన్ని నిధులు లేకపోయినప్పటికీ కూడా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మాట్లాడి ఎన్నో కాలేజెస్ కూడా ఇక్కడ ఈ మధ్యకాలంలో పెద్ద పెద్ద కాలేజెస్, బిజినెస్ స్కూల్స్ కానీ ఇవన్నీ కూడా ఇక్కడ యూనివర్సిటీలు అన్నీ కూడా ఇక్కడ లాంచ్ చేయడం జరిగింది. మన స్టేట్లో కొత్తగా ఏర్పడిన మన ఆంధ్ర రాష్ట్రంలో ఇవన్నీ కూడా ఆయన ఇక్కడ శంకుస్థాపన చేయడం జరిగింది. అంటే రాబోయే తరంలో ఆయన ఒక విజనరీతో ముందుకెళ్తూ ప్రతి ఒక్కరికి ఉద్యోగం ఉండాలి, ఎవరు కూడా ఇబ్బందులు పడ పడకూడదనే ఉద్దేశంతో ఆయన వెళ్తున్నారు. అదే బాటలో మన ఎమ్మెల్యే గారు కూడా నడుస్తూ ఖచ్చితంగా మన ఏరియాలో తూర్పుగోదావరి జిల్లాలో ఈ చుట్టుపక్కల గ్రామాల్లో నిరుద్యోగ సమస్య ఉంది, ప్రతి ఒక్కరూ చదువుకున్నారు, వారందరికీ కూడా ఉద్యోగం రావాలంటే వారికి ముందు ఏ విధానంలో వెళ్ళాలో తెలియని పరిస్థితి ఉంది చాలామందికి. అందుకని చెప్పి ఇక్కడ ఒక ఇక్కడ ఇలా jobmela ఏర్పాటు చేయడం జరిగింది. దీని ద్వారా ఎంతోమందికి ఒక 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 విధానం వెళ్తుంది.